హలో అందరికీ నమస్కారం. అందరూ మంచిగున్నారా? Welcome to my channel. ఇలా పండు మిరపకాయల తొక్కు చేసుకుందాం. పండు మిరపకాయలు నూనెలో వేగాలి, ఎర్రగా వచ్చేదాకా వేయించుకోవాలి.
అవి ఎర్రగానే ఉన్నాయి కదా.
పసరు వాటిని కట్టినట్టు ఇట్లా ఇట్లా మారుతుంది కదా, ఇట్లా కలర్
కలర్ చేంజ్ అయ్యే వరకా?
కలర్ చేంజ్ అయ్యే వరకు. అంటే అట్లా నూనెలో బాగా గోలినాక గోలేదాకా వేయించుకుంటేనే తొక్కు 4-5 రోజుల దాకా ఉంటుంది మంచిగా, లేకుంటే ఖరాబ్ అవుతుంది వేగకుంటే నూనెలో. పండు మిరపకాయలు గోలినాయి, టమాటా వేసుకోవాలి. టమాటా ఒక 10 నిమిషాల దాకా వేయించుకోవాలి. గోలిన తర్వాత ఉడకనిచ్చిన తర్వాత దింపాలి, దించుకోవాలి. కొంచెం మూత పెడితేనే ఉడుకుతుంది. ఉడుకుతుంది. కొత్తిమీర వేస్తాను. కొత్తిమీర కూడా, కొత్తిమీర మెంతాకు రెండు మెత్తగా ఉడకాలి, ఉడికితే మంచిగా ఉంటుంది. పండు మిరపకాయలు వేగినాయి, టమాటా ఉడికింది. ఇక నూరుకోవాలి, రోట్లో వేసి నూరుకోవాలి. వేయించుకున్న పండు మిరపకాయలు నూరుకోవాలి. ఉప్పు వేసుకోవాలి, జీలకర్ర వేసుకుంటానా, ధనియాలు, మెంతులు, ఎల్లిపాయలు, ఒక గడ్డ ఎల్లిగడ్డ తీసుకున్నప్పుడు మెత్తగా దంచాలి. మెత్తగా నూరుకున్న తర్వాత టమాటా వేయాలి. టమాటా వేసి నూరుకోవాలి.
ఇంట్లో ఏం కూర లేనప్పుడు ఇట్లా తొక్కులు చేసుకొని తినాలి, కమ్మ ఉంటుంది. ఉడుకుడుకు అన్నంలో తింటే మంచిగా ఉంటుంది. టమాటా వేసుకుంటానా, టమాటా వేసుకొని మెత్తగా నూరుకుంటే మంచిగా ఉంటుంది. తొక్కు అయిపోయినట్టుగా తొక్కు నూరుడు అయిపోయింది. ఎత్తుకుంటానా గిన్నెలకు. ఇట్లా నూరుకోవాలి మెత్తగా. మిక్సీలో పట్టుకుంటే మంచిగా ఉంటుంది, టేస్ట్ ఉండదు. రోట్లో నూరుకుంటేనే మంచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. మీరు కూడా ఇట్లా రోట్లో నూరుకోరు, మంచిగా ఉంటుంది. పండు మిరపకాయలు తొక్కు నూరినా ఇగో మీ ఇష్టం, నూనె వేసి పోపు చేసుకుంటే చేసుకోరు, లేకుంటే ఇట్లనే తినరు. ఇట్లా తిన్నా మంచిగానే ఉంటుంది. మా వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.